నమస్తే, welcome to BEL TV, voice of voiceless. Nalgonda పార్లమెంటులో కాంగ్రెస్ పార్టీ జోరుగా ప్రచారాన్ని కొనసాగిస్తుంది. గ్రామాలు ఇంటింటి ప్రచారంతో ముందుకు వెళుతుంది. ఇప్పటికే గత నెల రోజుల నుండి హోరెత్తినటువంటి ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది నల్గొండ పార్లమెంటులో. అటువంటి నేపథ్యంలో క్షేత్రస్థాయిలో కూడా ఇప్పుడు ఊపునందుకుంది. చివరి దశకు చేరుకోవడంతో గెలుపుపై ధీమాగా ఉన్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా మిర్యాలగూడనే కేంద్ర బిందువుగా మారింది నల్గొండ పార్లమెంటు. అటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి నేత, కీలకమైనటువంటి మిర్యాలగూడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు సైదులు మనతో పాటు ఉన్నారు. అసలు ఇక్కడ వారి ప్రచారం ఏ విధంగా కొనసాగుతుంది, ఇక్కడ ఏ మేరకు విజయాన్ని సాధించే అవకాశం ఉంది, గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని విశ్లేషణ చేద్దాం ఒకసారి. నమస్తే సైదులు గారు.
నమస్తే సార్.
చెప్పండి సైదులు గారు, మీరు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నారు మిర్యాలగూడెంలో. మీ ప్రచారం ఏ విధంగా సాగుతుంది? మీ అభ్యర్థి అయినటువంటి రఘువీరారెడ్డికి ఇక్కడ ఉన్నటువంటి విజయ అవకాశాల్లో ఉన్నటువంటి అవకాశాలు చెప్పండి.
ముందుగా బెల్ టీవీ ప్రేక్షకులకు నా యొక్క ధన్యవాదాలు. మరి కాంగ్రెస్ పార్టీ నల్లగొండ పార్లమెంటు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా క్షేత్రస్థాయిలో చాలా దూసుకుపోతా ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 5 నెలల కాలంలోనే మరి 5 గ్యారెంటీలు అమలు చేసి మరి జనాలలో ఉన్నటువంటి సానుభూతిని ఈరోజు ప్రజలందరూ కూడా తెలియపరుస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి స్వచ్ఛందంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న పథకాలను చూసి స్వచ్ఛందంగా రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీ గెలిపించడం కోసం మరి బీఆర్ఎస్ వాళ్ళు వస్తున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ కూడా గత 10 ఏళ్ళు అధికారం లేకపోయినప్పటికీ నిరాశ చెందకుండా మరి కార్యకర్తలు అందరూ కూడా ధైర్యంగా ఉండి మొన్న అసెంబ్లీ ఎన్నికలు ఎదుర్కొని భారీ మెజార్టీతో విజయం సాధించారు. మరి అదే స్ఫూర్తితోటి ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు మరింత మెజార్టీని మిర్యాలగూడ నియోజకవర్గంలో సుమారు 1,00,000 మెజార్టీని తీసుకొస్తానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలు అందరం కూడా మేమందరం ప్రతి ఒక్కరం వార్డులో ఏ వార్డు కా వార్డు గ్రామాలలో ఎవరి గ్రామంలో వారి నుండి ఈరోజు ఇంటింటి ప్రచారం జోరుగా కొనసాగిస్తున్నాం కాబట్టి అత్యధిక మెజార్టీ వస్తుందని చెప్పేసి మేము ధీమా వ్యక్తం చేస్తా ఉన్నాం.
మిర్యాలగూడ నియోజకవర్గంలోనే 1,00,000 మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో గతంలో
ఏంటి ఆ అవకాశాలు ఏంటి? గతంలో మరి blr అంత ఊపు మీదనే ప్రభుత్వంపై వ్యతిరేకత ఉన్నప్పుడే 50,000 మాత్రమే వచ్చింది. మరి ఇప్పుడు 1,00,000 ఏ విధంగా సాధ్యం?
ఈరోజు గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు. కార్యకర్తలంతా మనోధైర్యం కోల్పోయి ఒక ఊహలో బీఆర్ఎస్ పార్టీ అధికారంకి వస్తుందని ఊహలో ఉన్నప్పుడే మరి మేము ఎదుర్కొని 50,000 మెజార్టీని తీసుకొచ్చినాం ఇలా మిర్యాలగూడ నియోజకవర్గంలో. మరి ఇప్పుడు చూస్తే మా కార్యకర్తలందరూ కూడా ఒక ధైర్యం కలిగింది. అందరు చాలా మంది కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మద్దతు తెలుపుతా ఉన్నారు. అధికారంలోకి వచ్చింది వెంటనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న 10 ఏళ్లలో కూడా వారు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఈ రోజు వరకు కూడా ఉండటం వల్లనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మొత్తం కూడా ఖాళీ అవుతా ఉన్నది. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి 4 నెలల సమయంలోనే మరి మీరు చూస్తా ఉన్నారు, ఉచితమైన బస్సు అది ఫ్రీ అయింది, 200 రూపాయల యూనిట్లు కరెంటు ఫ్రీ అయిపోయింది, 10 లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీ బీమా అది ఓకే అయిపోయింది.
ఓకే
తర్వాత రేపు మరి రేవంత్ రెడ్డి గారు రైతు బంధు వేసిండు. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈరోజు కుండబద్దలు కొట్టి చెప్తా ఉన్నాడు. 6 గ్యారెంటీల్లో 5 అమలైన ఒకటే ఒక హామీ మిగిలింది, అది కూడా ఆగస్టు 15 టార్గెట్ పెట్టి ఈరోజు అమలు చేస్తాం. కాబట్టి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మద్దతు తెలుపుతామని చెప్పేసి అందుకనే 1,00,000 మెజార్టీ వస్తుందని మేము ధీమా వ్యక్తం చేస్తాము.
ఓకే, మిర్యాలగూడ ప్రాంతంలో మిగతా అభ్యర్థి కంటే మీ రఘువీరారెడ్డికి ఉన్న ప్రత్యేకత ఏముంది? లక్ష రావడానికి అంత ప్రత్యేకత ఏం కనిపిస్తుంది?
మిగతా ప్రాంతాలకు మిర్యాలగూడ నియోజకవర్గానికి నిజ వాస్తవం కూడా ప్రత్యేకత ఉన్నది. ఎందుకంటే ఈ మిర్యాలగూడ నియోజకవర్గానికి పరిసర ప్రాంతాలకు పెద్దలు కుందూరు jana reddy గారు అందరికీ కూడా సుపరిచితులు. మరి ఆయన దాదాపు సుమారు 30 సంవత్సరాల నుండి ఈ యొక్క మిర్యాల నియోజకవర్గంలో పార్టీని నిలబెట్టడం కానీ ఆయన అందరినీ కూడా ఆయన ఉన్నటువంటి సన్నిహితంతో ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు మిర్యాల నియోజకవర్గంలో jana reddy గారు చాలా కీలక పాత్ర. మరి వారు తర్వాత మా అభ్యర్థి కుందూరు raghu veer reddy గారు కూడా మరి కాంగ్రెస్ పార్టీలో కీలకంగా ఉండి మరి 2014లో టికెట్ కోసం చూసిండు. అయినా పార్టీ నిర్ణయం మేరకు ఆ రోజు ఊకొని పార్టీ గెలుపు కోసం పనిచేసిండు. తర్వాత 2018 ఎలక్షన్లో మరి మళ్ళా మరొకసారి టికెట్ కోసం ప్రయత్నం చేసి మరి ఆ రోజు కూడా అధిష్టానం ఎవరికైతే టికెట్ ఇచ్చిందో ఆ రోజు బీసీ అభ్యర్థి ఆర్ కృష్ణ కోసం గెలుపు కోసం ఆ రోజు కృషి చేసిర్రు. తర్వాత 2019 పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేద్దామనుకుంటే మరి ఆ రోజు అప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడున్న పిసిసి అధ్యక్షులు కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పోటీ చేసి అప్పుడు ఊరుకొని పార్టీ కోసం పనిచేసిండు. మరి సుమారు ఒక 10-15 సంవత్సరాలుగా పార్టీలో కొనసాగి మరి పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ మరి పార్టీ కోసం ఒక 3-4 ఎన్నికల్లో కూడా త్యాగం చేసి ఈరోజు పార్టీ కోసం ఉన్నాడు. కాబట్టి అందరినీ ఆయన కూడా కాన్సెప్ట్ వారి రాజకీయ కుటుంబం అయినప్పుడు కూడా మరి తండ్రి పేరు చెప్పుకోవడం కాదు, పార్టీ కోసం పనిచేసుకుంటూ ఈరోజు ఎక్కడెక్కడ ఆ కార్యకర్తల్ని మమేకమై అందరినీ కూడా గుర్తించి ఈరోజు ఆయన కాన్సెప్ట్ తోటి ఈరోజు భారీ మెజార్టీతో గెలిచిన తర్వాత మీరు ప్రత్యేకంగా మిర్యాల నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తానికి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఇద్దరు కలిసి ఈరోజు వాళ్ళు మిర్యాల నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తానికి చాలా పాటుపడతా ఉన్నారు. అది మాకందరికి కూడా మాకుంది, మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా విశ్వాసం ఉన్నది కాబట్టి మెత్తి మెజార్టీ వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం.
మీరు కీలకమైనటువంటి కీ పోస్ట్ బ్లాక్ కాంగ్రెస్ పోస్ట్లో ఉన్నారు. ఒక బలమైనటువంటి సామాజిక వర్గానికి చెందినటువంటి సైదులు. మరి ఇక్కడ మీరు చెప్తా ఉన్నారు అన్ని కాంగ్రెస్లు అన్ని గ్రూప్ తగాదాలే ఉన్నాయి, గ్రూపులే ఉన్నాయి. ఈ గ్రూపుల వల్ల నష్టం జరగదంటారా? మీకు లాభం ఎట్లా జరుగుతుంది? గ్రూపులు సఖ్యత అనేది సాధ్యమవుతుంది?
వాస్తవానికి మిర్యాలగూడ నియోజకవర్గంలో గ్రూపులు లేవు, ఒకటే గ్రూపు కాంగ్రెస్ పార్టీ గ్రూపు. అందరం కష్టపడ్డాం, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్న గారిని భారీ మెజార్టీతో గెలిపించుకున్నాం. మళ్ళా ఇప్పుడు అందరం కష్టపడతాం, రెట్టింపు కష్టంతో ఈరోజు ఎంపీ అభ్యర్థి కుందూరి raghu veer reddy అన్న గారిని లక్ష మెజార్టీతో గెలిపిస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ గ్రూపులు అంటే వాస్తవంగా రాష్ట్రంలో అక్కడక్కడ గ్రూపులు ఉంటాయి, కానీ ఇక్కడ ఏం గ్రూపులు లేవు. అందరం కలిసికట్టుగా ఏ ఎన్నికైనా సరే ఖచ్చితంగా భారీ మెజార్టీ వస్తానికి మేమందరం కూడా పార్టీల ఐక్యమత్యంతో ఉండి ఈరోజు పార్టీ గెలుపు కోసం కృషి చేస్తున్నాం. ఈరోజు చాలా మంది చేరికలు ఉన్నాయి, చేరికలు కూడా అందరం మాట్లాడుకొని సమిష్టిగా కలిసి పనిచేయడం కోసం ఈరోజు ఎమ్మెల్యే గారు, పెద్దలు jana reddy గారు, ఎంపీ అభ్యర్థి raghu veer reddy గారు, డీసీసీ అధ్యక్షులు శంకర్ నాయక్ గారు అందరూ కూడా సమానం చేసుకుంటూ ఈరోజు ఎక్కడెక్కడ వచ్చే వారిని స్వచ్ఛందంగా పార్టీకి వచ్చి పనిచేస్తామని చెప్పిన వాళ్ళందరినీ కూడా మేము ఎలాంటి అభ్యంతరాలు లేకుండా పార్టీ తీసుకుంటున్నాం. అందరం సమిష్టిగా పనిచేస్తాం. ఖచ్చితంగా లక్ష మెజార్టీ మా టార్గెట్ గా పెట్టుకొని పనిచేస్తా ఉన్నాం.
ఓకే, మీరు చివరిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి, ఓటర్లకి కాంగ్రెస్ పార్టీ నుండి ఏమి హామీ ఇస్తారు? ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలు ఇక్కడ పేర్కొని పోయి ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారం సాధ్యమవుతుందా ఈ ఎన్నికల సందర్భంగా?
కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో లేదు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మరి మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలు, ఉచిత విద్య, ఉచిత వైద్యం అని చెప్పేసి ఎన్నో మాయ మాటలు చెప్పిండు కేసీఆర్. మరి వాళ్ళ పీరియడ్ 2 టర్ములు కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వారికి అవకాశం ఇచ్చారు. కానీ ఈరోజు చూస్తే వారి ముఖ్యమైన ప్రధానమైన హామీలు ఈరోజు దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు, చేయలే. ఎన్నో బహిరంగ సభల్లో కేసీఆర్ చెప్పిండు, దాని మీద వాళ్ళు మాట్లాడట్లే. తర్వాత ప్రతి గ్రామంలో డబల్ బెడ్రూమ్ కడతా అని చెప్పేసి హామీ ఇచ్చిండు, అది కూడా ఎక్కడ కూడా ఊరికి సంవత్సరానికి 10 ఇళ్ళు ఇచ్చినా ఈరోజు సుమారు ప్రతి గ్రామంలో 100 నుంచి 200 ఇళ్ళు నిర్మించి ఉండి ఏ ఒక్క గ్రామంలో కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి సుమారు మరి టౌన్ కానీ 5 మండలాలలో ఉన్నటువంటి ఏ గ్రామంలో కూడా ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు. తర్వాత దళితులకు 3 ఎకరాలు ఇస్తానని ఆయనే చెప్పిండు, మేనిఫెస్టోలో పెట్టిండు, మరి అది కూడా విఫలం అయిపోయిండు. డబుల్ బెడ్రూమ్ విఫలం అయిపోయిండు, 3 ఎకరాల భూమిలో విఫలం అయిపోయిండు, దళితులు ముఖ్యమంత్రి చేస్తాను విఫలం అయిపోయిండు, ఉచిత విద్యా వైద్యం అన్నాడు అది కూడా విఫలమైండు.
మీరేమిస్తారు? ఆయన విఫలమైన మీరేమిస్తారు?
కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది.
ఓకే.
మీరు చూస్తారు కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా 5-6 గ్యారంటీలు అసెంబ్లీ ఎన్నికల ముందలు ఇచ్చినాం, 5 గ్యారంటీలు అమలు చేసినాం, ఒకటే గ్యారంటీ మిగిలి ఉంది.
ఓకే.
తర్వాత ఇప్పుడు దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటా ఉన్నారు. ఈ మోడీ, ఈ కేసీఆర్ ఎక్కడ కూడా వీరు 10 సంవత్సరాలు అనుభవించి అధికారాన్ని అనుభవించి ఏ ఒక్క హామీ అమలు చేయలే. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉండి దానికి పైగా ఈరోజు జిఎస్టీ అని రకరకాల ట్యాక్సులు తీసుకొచ్చి మరి ప్రభుత్వ సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేస్తుంది బీజేపీ.
తర్వాత బీజేపీ ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు రాజకీయం చేస్తూ ఉంది. బీజేపీ కేవలం హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని, రామ మందిరం అడ్డం పెట్టుకొని ఓట్లాడుతుంది తప్ప మరి ఈ గ్రామాలకు కానీ పట్టణాలకు కానీ మేము డెవలప్ చేసినాం అని చెప్పి ఓట్లు అడిగే పరిస్థితిలో బీజేపీ లేదు.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు చేసేది లేదు. ఆ ఏం అభివృద్ధి చేయకపోగానే ఈరోజు మతాన్ని అడ్డం పెట్టుకొని మరి ఆ ఓట్లు అడుగుతానికి ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తుంది. బీజేపీ నిజంగా అధికారంలోకి వస్తే మరి రిజర్వేషన్లు ఎత్తేస్తామని చెప్పేసి వాళ్ళు బీజేపీ కేంద్ర మంత్రులు, వాళ్ళు బీజేపీ పార్టీ అగ్రనాయకులు చెప్తా ఉన్నారు. నిజం కూడా చూస్తే ఈరోజు అన్ని కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల జీవితాలు కూడా ప్రశాంతకంగా మారబోయే పరిస్థితి మనం చూస్తా ఉన్నాం, కళ్ళ ముందర జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు, బీజేపీకి తగిన గుణపాఠం చెప్తారు. మరి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి టీఆర్ఎస్ గుణపాఠం చెప్పారు రాష్ట్రంలో. మరి కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఏదైతే హామీలు ఇచ్చిందో, దేశవ్యాప్తంగా ఇచ్చిన 5 న్యాయ గ్యారంటీలని, రాష్ట్రంలో ఇచ్చిన 6 గ్యారంటీలని ఖచ్చితంగా అమలు చేసి తీరుతాం. కాబట్టి మాకు ప్రజలందరూ కూడా నమ్ముతా ఉన్నారు. కాబట్టి మాకు 1,00,000 మెజార్టీ వస్తుందని చెప్పేసి మేము నమ్ముతా ఉన్నాం.
మీకంటే బీజేపీ పుంజుకుంటుంది. రాముని యొక్క ప్రాణ ప్రతిష్ట, అదేవిధంగా తలంబ్రాలకు సంబంధించినటువంటి అంశం, ఇంటింటికి కూడా చేర్చినటువంటి అంశాల్లో బీజేపీకే భారీగా ఓటింగ్ అవుతుందనే అభిప్రాయం ఉంది. మీరు బీజేపీకి ఓటేయరంటారా?
బీజేపీకి అసెంబ్లీ ఎన్నికల ముందల్లే తలంబ్రాలు పంచిర్రు. మన నియోజకవర్గాలు ఎన్ని ఓట్లు పడ్డాయి? 3000 ఓట్లు పడ్డాయి. మరి ఈరోజు కొత్తగా పడేది ఏముంటది? ఇక అసెంబ్లీ ఎన్నికల ముందల్లే కదా ఈ తలంబ్రాలు పంచి అని చేసింది. మరి అప్పుడే 3000 ఓట్లు పడితే, కాకపోతే ఇప్పుడు దేశవ్యాప్తంగా మోడీ గీడి ఏదో జనాలని వారికి ఉన్న మైండ్ని డైవర్ట్ చేసి ఓట్లు అడుగుతారు కాబట్టి ఇంకో 1000-1500 పెరుగుతాయి తప్ప అసలు బీజేపీ ప్రభావం లేదు, బీజేపీ లేదు, అసలు టీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అయిపోయింది మొత్తం. అసలు మా పార్టీ కేవలం మా పార్టీలే ఉన్న 17 పార్లమెంటు సీట్లలో ఏ పార్లమెంట్ ఎక్కువ మెజార్టీ వస్తుందని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీలకు పోటీ తప్ప అసలు బీజేపీ టీఆర్ఎస్ మాకు పార్టీ పోటే కాదు, లేవు.
పోటీల్లోనే లేవు అంటున్నారు. ఓకే, thank you Saidulu గారు.
Thank you అన్న.
ఓకే, విన్నారు కదా, మిర్యాలగూడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి రఘువీరారెడ్డి 1,00,000 మెజార్టీతో గెలుపొందడం ఖాయమని, అదేవిధంగా బీజేపీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకి పోటీనే కాదంటూ కూడా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి సైదులు అంటున్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voices.